మౌనం మనందరం కూడా వహిద్దాం. ఎందుకనంటే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి రమణ నాయక్ పుట్టపర్తి సత్యసాయి జిల్లాకు సంబంధించి ఆయన నేను india pakistan టెన్షన్లో ఆయన చనిపోవడం జరిగింది. అట్లాగే డిప్యూటీ కమిషనర్ jammu అండ్ kashmir లో ఉన్నటువంటి ఒక అడిషనల్ డిప్యూటీ కమిషనర్ ఇంటిపైన కూడా బాంబు పడడంతో ఆయన కూడా చనిపోవడం జరిగింది. మనందరికీ తెలుసు, దేశం కోసం బార్డర్ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులందరికన్నా కూడా మనందరం చాలా హ్యాపీగా ఉన్నాం యాక్చువల్గా చెప్పాలంటే. బట్ వాళ్ళందరికీ సాలిడారిటీతో పాటుగా మనం ఒక ధైర్యాన్ని ఇవ్వటం మన కర్తవ్యంగా ప్రతి జిల్లాల్లోని ఉన్నటువంటి అసోసియేషన్స్ కానివ్వచ్చు, యూనియన్స్ కానివ్వచ్చు, యూనివర్సిటీస్ కానివ్వచ్చు, అందరూ బయటకు వచ్చి మేము కూడా మీతో పాటు ఉన్నామని చెప్పిన ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్కి మనందరం ఒక బాసటగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక ఈరోజు వాళ్ళిద్దరికీ కండోలెన్స్ చెప్పడంతో పాటుగా మన హానరబుల్ వైస్ ఛాన్సలర్ గారు కూడా నిన్న చెప్పిన వెంటనే రేపే ఇమీడియట్గా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయండి అని చెప్పడం జరిగింది. మన స్టాఫ్తో పాటు అందరూ కూడా పిల్లలతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఎప్పుడు ఎక్కడ రెడ్ అలర్ట్ వస్తుందో కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఉంది కనుక మనం మన ఫ్యామిలీ మెంబర్స్తో వాట్సాప్, సోషల్ మీడియాలో మిగతావి కాకుండా మన వార్ రిలేటెడ్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దానికోసం మాట్లాడడం, మనం కూడా అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి విషయాలపై చర్చించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముందుగా మనందరం ఒక్క నిమిషం మౌనం వహిద్దాం. రహే అమర్ రహే రమణ నాయక్ గారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన హానరబుల్ వైస్ ఛాన్సలర్ సూర్యప్రకాష్ గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
యుద్ధంలో చనిపోతున్న ఈ అమాయక ప్రజలు మనకు తెలుసు, ఇది చాలా సున్నితమైన విషయం. సో pakistan మతపరంగా విద్వేషాలు రెచ్చగొట్టడానికి, భారత సమైక్యతని, సంఘీభావాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తుంది. అయితే అమాయకుల్ని చంపడం ద్వారా terrorist యాక్టివిటీస్ని ప్రోత్సహించడం. ఒక సైనికాధికారి ఒకసారి చెప్పాడు, భారతదేశాన్ని డైరెక్ట్గా pakistan ఎప్పుడూ ఎదుర్కోలేదు, అందుచేత చిన్న చిన్న గాయాలు, ఒక మనిషికి శరీరం మీద చిన్న చిన్న గాయాలు ఎక్కడ వీలైతే అక్కడ గాయాలు చేయడం ద్వారా ఆ మనిషిని బలహీనపరచవచ్చు అనే సిద్ధాంతంతో ఈ టెర్రరిజాన్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. సో ఇప్పుడు బహిరంగంగా ఇప్పటి వరకు వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోకుండా మా పాత్ర ఏమీ లేదు టెర్రరిస్టులు. అలాగే కార్గిల్లో కూడా, కార్గిల్ వార్ జరిగినప్పుడు చాలామంది pakistan సైడ్ చనిపోతే మన మిలిటరీ వాళ్ళని అడిగారు డెడ్ బాడీస్ని తీసుకెళ్ళమని. వాళ్ళప్పుడు మాకు సంబంధం లేదు, వాళ్ళు మా సైనికులు కాదు, మాకు సంబంధం లేదు అని చెప్పి pakistan వదిలేస్తే వాళ్ళందరూ ముస్లిమ్స్ అని భావించి ముస్లిం మత సాంప్రదాయాలతోటి ఆ డెడ్ బాడీస్ని, అన్క్లెయిమ్డ్ డెడ్ బాడీస్ని ఖననం చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా ప్రపంచం అంతా భారతదేశానికి సంఘీభావం తెలుపుతుంది. అందుచేత మనందరం మన సైనికులకి సంఘీభావం తెలియజేయాలి. ఎటువంటి విపత్తులు వచ్చినప్పటికీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. భారతదేశం యొక్క సమగ్రతని, గొప్పతనాన్ని, సార్వభౌమ అధికారాన్ని ప్రపంచం గుర్తించేటట్టు మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన దేశం విభిన్న మతాల సంఘీభావం. ఇప్పుడు pakistan ఏర్పడటం కూడా మనకు తెలుసు స్వతంత్రం వచ్చినప్పుడు. అయితే అదే సమయంలో ఎంతోమంది ముస్లిమ్స్ ముస్లిం సోదరులు india లో ఉండిపోవడం, సో భారత జాతి సమైక్యతకి వాళ్ళంతా పాటుపడుతున్నారు. ఇటీవల చూసిన ఈ ఇద్దరు లేడీ కమాండర్స్ గొప్పగా, ఒక ఆవిడ సిక్కు, ఒక ఆవిడ ముస్లిం, వాళ్ళిద్దరి నాయకత్వంలో మనం సర్జికల్ స్ట్రైక్ చేయడం జరిగింది. సో అది మన సైన్యం యొక్క, మన దేశం యొక్క గొప్పతనం. సమ అన్ని మతాలు సామరస్యంగా సంఘీభావంగా ఉంటూ మనం భారతదేశం మరింతగా అభివృద్ధి చెందడానికి ప్రయత్నిస్తున్న సమయంలో భారతదేశానికి వచ్చిన ఈ ముప్పుని ఎదుర్కోవడానికి మనందరం చాలా ధైర్యంగా ఉండాలి. సో మన సైనికులకి, మన దేశ సార్వభౌమత్వానికి, ప్రభుత్వాలకి సంఘీభావం తెలియజేయడానికి ప్రజలందరూ ముందుకు రావాలి. ఆ సందర్భంగా దామోదరం సంజీవయ్య నేషనల్ యూనివర్సిటీ విద్యార్థులు, విద్యార్థినులు, ఎంప్లాయీస్ అందరం కూడా మన సైన్యానికి సంఘీభావం తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరందరూ కూడా ఈ సంఘీభావం తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
దేశాన్ని రక్షించుకొని మన సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఆసన్నమైన రోజు. దాని ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిలబ జరిపించడం జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో ముందుంచి నడి ముందు ఉండి నడిపించిన ఆ ఇద్దరి స్త్రీలు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ చూస్తుంటే సార్ చెప్పినట్టు ఒకళ్ళు ఆవిడ సోఫియా ఖురేషి, ఆవిడ ముస్లిము, then Singh ఆవిడ వ్యోమికా సింగ్. సో వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే ఏంటంటే మన దేశంలో ఆడవారికి ఎంత గౌరవం వస్తుందో, వాళ్ళ వాళ్ళని ముందుండి వాళ్ళ వెనకాలని వీళ్ళందరూ మిగతా సైనికులంతా పనిచేయడం అనేది చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఈనాడు జాతి మత కుల విద్వేషాలు ఏమీ లేకుండా అందరం కూడా ఒక తాటిపై ఉండి మన భావాల్ని వ్యక్తపరిచే సమయం ఆసన్నమైంది. నిన్ననే హైదరాబాద్లో అంటే లోకల్ news లో చూశాను, ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క సంఘీభావాన్ని మొత్తం భారతీయ భారత సైనికులకి అందరికీ తెలుపుతూ మేమందరూ భారతదేశంలో ఇంత సుఖంగా ఉన్నామంటే ఇది కేవలం మన ప్రభుత్వం చలవే, మేమందరం కూడా వీళ్ళందరికీ సంఘీభావం తెలుపుతామని విధిలోకి వచ్చి చెప్పడం జరిగింది. అంటే మనందరం కూడా మన బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం యూనివర్సిటీ వాళ్ళు చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
ఈరోజు మన భారతదేశం చాలా కఠినమైన స్థితిలో ఉంది. టెర్రరిజం అనే పేరుతో చాలా దాడులు చేస్తున్నారు. దాన్ని అరికట్టాల్సిన అవసరం మన భారతదేశానికి ఎంతైనా ఉంది. అది చేస్తున్న మన సైన్యానికి మనం ఎట్టి అన్ని వేళలా సపోర్ట్గా ఉండాలి. సో ఈ సపోర్ట్ కోసం మనం ఈరోజు దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ తరపున ఉన్న స్టాఫ్, స్టూడెంట్స్ దానికి నిలబడడం చాలా గర్వంగా ఉంది. నేను కూడా అందులో ఒక భాగం కావడం ఇంకా బాగుంది. So we all let's say జై హింద్, జై హింద్, భారత్ మాతాకి.
ఇంకా
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
thank you very much. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. ఒక్కసారి ఆ లెఫ్ట్ ఎలా రండమ్మా, front of. Thank you. Say no to, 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 say.